ఈరోజు మరి నా పుట్టినరోజు సందర్భంగా ఇగో పిల్లలకి వారికి చదువులో ఉపయోగపడే కామ్సెక్స్ బాక్స్ ఇవ్వడానికి ప్రభు కృప చూపాడు. ఇంకా కొంతమంది పిల్లలు ఏదో క్యాంపుకి వెళ్ళడం వాళ్ళు రాలేకపోయారు. వారికి కూడా మిగతా వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కనుక దేవునికి మహిమ. ఇది 2026 ఫిబ్రవరి 1వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి జరిగినటువంటి గిఫ్ట్ ప్రజెంటేషన్. కనుక చెప్పండి ఒకసారి, happy birthday. Happy birthday to you, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy happy birthday. Okay, చదువులో మీ అందరికి ఉపయోగపడే మంచి వస్తువులు అందులో ఉన్నాయి. జాగ్రత్తగా మీరు ఉపయోగించుకొని జాగ్రత్తగా బాగా చదవాలని ఆశిస్తూ ఇట్లు మీ దైవజనుడు Pastor D David Krupanand. Praise Lord. Are you ready?
Oh, yes, yes, Jesus.
Good.